Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు ఏం చెప్పదలుచుకున్నానంటే వరి పంటకు మొగి పురుగు తలిగితే ఏ మందు కొట్టాలని. నేనైతే మందు కొట్టిన, నాకైతే రిజల్ట్ అయితే బాగా నచ్చింది, సూపర్ ఉన్నది. సరే చూపిస్తా చూడండి, మీరు కూడా ట్రై చేస్తే చేయండి, చాలా బాగా నచ్చింది నాకైతే. ఫ్రెండ్స్, ఇది నేను మందుల పేరు డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి ఒకసారి. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక Liquid, ఇది చాలా పనిచేసింది మంచిగా.
Qatar.
ఇది పన్నెండు పంపులకు వస్తుంది, అంటే రెండు ఎకరాలకు. నేను ఎకరానికి ఆరు పంపులు లెక్క పెట్టిన. ఇది ఫార్టీ ఎంఎల్, ఒక డబ్బాకు ఫార్టీ ఎంఎల్. ఛార్జింగ్ పంప్ అయినా సరే, మన తైవాన్ పంప్ అయినా సరే ఫార్టీ ఎంఎల్ పోయాలి. ఫ్రెండ్స్, ఇది పవర్ బంక్, ఇది ఒకటి పౌడరు, ఇది ఒకటి, ఇంకొకటి చెలామిన్ టెక్నికల్, ఇదొకటి. ఇవి రెండు అలాగలాగ కలుపుకోవాలి. పవర్ బంక్ అనేది ఒకటి, చెలామిన్ టెక్నికల్ అని ఒకటి, వేరు వేరు బాకెట్లో కలుపుకోవాలి. కలుపుకొని ఒక మన జంబో గ్లాస్ తోటి ఒక్కొక్క పంపుకు ఒక్కొక్క గ్లాస్ పోయాలి. ఒక బాకెట్లో కలుపుకోవాలి ముందు పౌడరు. ఇది పన్నెండు పంపులు వచ్చింది నాకు బరాబరి, ఎకరానికి ఆరు పంపులు లెక్క కొట్టిన. నాకైతే సూపర్ పనిచేసింది, చాలా బాగుందని చెప్తున్నా. మీరు కూడా తెలుసుకొని ట్రై చేస్తే చేయండి. నేను ప్రొద్దున కొట్టి ఈవినింగ్ వరకు చూస్తే చాలా పురుగులు చనిపోయినాయి, తిరిగి చూసిన పొలంలో. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.